మీరు ఎలాంటి బిజినెస్ చేస్తున్నా ఏఐ టూల్స్ ద్వారా మీ బిజినెస్ ని డబుల్ చేసుకోవచ్చు. జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కే A I tool.
I am Sridhar Nallamothu. Welcome to Suman T V. ఈరోజు చాలామంది స్మార్ట్ ఫోన్స్ మన మాటల్ని వింటూ ఉన్నాయి అని చెప్పేసి భయపడుతూ ఉన్నారు. నిజంగా స్మార్ట్ ఫోన్స్ మాటలు వింటాయా? సో అలా భయపడాల్సినంత అవసరం ఉందా? సో ఈ విషయాలు మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ ఒక smartphone అనేది మీకు ఎప్పుడైనా కూడా బ్యాక్గ్రౌండ్లో ఒక లిజనింగ్ మోడ్ అనేది ఉంటుంది. దాని గురించి నిజంగా అది లేదు అని చెప్పేసి అనుకోవటానికి లేదు. ఎందుకంటే ఈరోజు మనం గూగుల్ అసిస్టెంట్ లాంటివి లేదా యాపిల్ సిరి లాంటివి వాడుతూ ఉన్నాం. అసిస్టెంట్ కానీ సిరి కానీ మీరు ఏదైనా వాయిస్తో మాట్లాడితే ఆ కమాండ్ ఇవ్వటానికి అది రెస్పాండ్ అవుతూ ఉంటుంది. ఉదాహరణకి what is the weather right now అని చెప్పేసి అడిగారు అనుకోండి. సో మీరు ఉన్న ప్రదేశంలో, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను, హైదరాబాద్లో వెదర్ చూపించడం కోసం నా వాయిస్ని ఐడెంటిఫై చేసి దాన్ని బేస్ చేసుకొని అది ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కోసం ఎప్పుడు బ్యాక్గ్రౌండ్లో లిజనింగ్ మోడ్ అంటారు, లిజనింగ్ మోడ్లో ఉంటుంది. So patterns of information analyse చేయటం, వెదర్ అని చెప్పేసి అని కావచ్చు, లేకపోతే ఏదైనా what are the movies అని చెప్పేసి అని కావచ్చు, ప్లేయింగ్ రైట్ now అని చెప్పేసి అని, ఇలాగ కొన్ని పదాలను ఐడెంటిఫై చేయటం కోసము దాంట్లో ఒక డేటాబేస్ అనేది ఇవ్వబడేసి మనం మాట్లాడే వాక్యాల్లో నుంచి సమాచారాన్ని సేకరించేసి దాన్ని అనలైజ్ చేసి దాన్ని సర్వర్కి కనెక్ట్ చేసి సర్వర్ దగ్గర నుంచి తాజా సమాచారాన్ని పొంది దానిని ఈరోజు మన స్క్రీన్ మీద చూపించడం కోసం బ్యాక్గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఏర్పాటే ఈ పర్టికులర్ లిజనింగ్ మోడ్ అనేది. మరి ఈ లిజనింగ్ మోడ్ అనేది మన మాటల్ని హ్యాక్ చేస్తుందా? మనం మాట్లాడే ప్రతి మాటకు తగ్గట్టు అడ్వర్టైజ్మెంట్లు చూపిస్తుందా అంటే కనుక మోస్ట్ ఆఫ్ the times మనం గమనిస్తే ఇంతకుముందు కంప్యూటర్లో కానీ ఫోన్లో కానీ ఏదన్నా రకరకాల వెబ్సైట్స్ను బ్రౌజ్ చేసేటప్పుడు, ఉదాహరణకి మీరు అమెజాన్ అనే సైట్కి వెళ్ళారు, అమెజాన్లోకి వెళ్ళేసి మీకు కావాల్సిన ఒక నాలుగు ఫోన్లు చూశారు, ఇప్పుడు బడ్జెట్లు సరిపోలేదులే అని చెప్పేసి అని నెక్స్ట్ మళ్ళీ బయటకు వచ్చేసారు. ఇప్పుడు ట్రాకింగ్ కుకీస్ అంటారు. ట్రాకింగ్ కుకీ అంటే మీరు ఏ పర్టిక్యులర్ ప్రోడక్ట్లు వెతికి పట్టుకున్నారో వాటికి సంబంధించిన కీవర్డ్స్తో కూడిన ఒక టెక్స్ట్ ఫైల్ మీ ఫోన్లోను మీ కంప్యూటర్లో క్రియేట్ చేసి ఇక నుంచి అదే మాదిరి అడ్వర్టైజ్మెంట్స్ ఆ ఫోన్ యాడ్ కనపడటము యూట్యూబ్లోకి వెళ్ళినా కానీ లేదా గూగుల్లో కానీ కనపడుతూ ఉంటుంది. సో ట్రాకింగ్ కుకీస్ ఎలా పనిచేస్తూ ఉంటాయో ఇక్కడ వాయిస్ అసిస్టెంట్ కూడా మీరు మాట్లాడే సమాచారం యొక్క ప్యాటర్న్స్ని ఐడెంటిఫై చేసేసి దానికి సంబంధించి అడ్వర్టైజ్మెంట్స్ అనేది చూపిస్తూ ఉంటుంది. సో ఒక మార్కెటింగ్ పర్పస్ కోసం స్మార్ట్ ఫోన్స్ వాడబడుతూ ఉన్నాయి, దీంట్లో ఎలాంటి సందేహము లేదు. మరి దాన్ని మనం పరిమితి అనుమతించాలా లేదా అని చెప్పేసి ఆలోచిస్తే యాక్చువల్లీ ఏమవుతుందంటే మీరు వద్దన్నా కావాలన్నా కానీ యాడ్లు కనపడుతూనే ఉంటాయి. ఎందుకు? గూగుల్ అకౌంట్ క్రియేట్ చేసినా, యూట్యూబ్ అకౌంట్ క్రియేట్ చేసినా, లేదా ఒక ఆండ్రాయిడ్ smartphone కొన్నా కానీ, ఐఫోన్ కొన్నా కానీ దాంట్లో మీ సమాచారం మొత్తాన్ని కూడా ఈ పర్టికులర్ అప్లికేషన్స్కి ఇవ్వాలి, ఈ సర్వీసెస్కి ఇవ్వాలి అని చెప్పేసి అని ఎండ్ యూజర్ లైసెన్స్ అగ్రిమెంట్ అని చెప్పేసి అని ఒకటి ఉంటుంది. దాన్ని మన వాళ్ళు ఏం చేస్తారంటే అది పెద్దగా చదవకుండా నెక్స్ట్ నెక్స్ట్ కొట్టేసేసి అకౌంట్ క్రియేట్ చేస్తారు. సో మీ సమాచారం, స్నిప్పెట్స్ ఆఫ్ సమాచారాన్ని మీ, మీ దాన్ని సేకరించిన దాన్ని దానిని అడ్వర్టైజ్మెంట్ మార్కెటింగ్ పర్పస్ కోసం వాడుకుంటాము కాబట్టి మీ అనుమతి ఇవ్వండి అని చెప్పేసి అక్కడ ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఎస్ అని కొడతాం, అంటే మనం పరోక్షంగా వచ్చి అనుమతి ఇచ్చినట్లే. ఈ సమాచారంలో ట్రాకింగ్ కుకీస్ ఉంటాయి. At the same time voice information కూడా, వాయిస్ ఇంజిన్ అనే దాన్ని మెరుగుపరచడం కోసం ఈ సమాచారాన్ని గూగుల్ లాంటి సంస్థలు సేకరించినా కూడా వాటిని ఏం చేస్తాయి అంటే కొన్ని థర్డ్ పార్టీ సర్వర్స్కి పంపిస్తూ ఉంటాయి. ఈ పర్టికులర్ యూజర్లంతా ప్రపంచవ్యాప్తంగా ఇండియాలోను, యూఎస్లోను, కెనడాలోను, ఆస్ట్రేలియాలోను వీళ్ళు ఈ మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి మన ఫోన్లో నుంచి చిన్న చిన్న ముక్కల ముక్కల సమాచారాన్ని సేకరించి ఈ సమాచారం మొత్తాన్ని తీసుకువెళ్ళేసి ఎవరికి పంపిస్తాయి అంటే కొన్ని వేరే కంపెనీలకు పంపిస్తాయి ఎన్క్రిప్టెడ్గా. అంటే మన మాటలు డైరెక్ట్గా అక్కడ వినపడవు. సో ఆ ఎన్క్రిప్టెడ్ సమాచారం అంతా కూడా ఎనలైజ్ చేసి ప్రీ ఎగ్జిస్టింగ్ డేటాబేస్లో కంపేర్ చేసి ఓకే ఇంకాస్త దీన్ని మెరుగుపరచవచ్చు, వాయిస్ సరిగా క్యాప్చర్ చేయటం లేదు, సో ఇంకాస్త వాయిస్ ఇంజిన్ మెరుగుపరచాలి, ఈ టైప్ ఆఫ్ ఏర్పాట్లు అంటే ప్రోడక్ట్ని మరింత మెరుగ్గా తయారు చేయడం కోసం చేసే ప్రయత్నం తప్పించి వాస్తవంగా మన డేటాని వేరే కంపెనీలో గూగుల్లో, యాపిల్లో దొంగిలించేసి వాళ్ళు దాని నుంచి మిస్యూజ్ చేసే అవకాశం అనేది ఏమాత్రం లేదు. కేవలం జరిగే సమస్య ఏంటంటే గనక మనం మాట్లాడుకునే మాటలు, ఉదాహరణకి నేను ఇక్కడ మాట్లాడుతూ సంథింగ్ ఫోన్ ఇక్కడ పక్కన పెట్టుకున్నాను, పెట్టుకున్న తర్వాత ఈ ఫోన్ను నేను ఏం మాట్లాడుతున్నానో దాంట్లో ఉండే స్నిప్పెట్స్ని క్యాప్చర్ చేసి ట్రాకింగ్ కుకీ రూపంలో వచ్చేటప్పటికి నేను నెక్స్ట్ టైము నేను ఏ పదాలు మాట్లాడానో అలాంటి అడ్వర్టైజ్మెంట్లు చూపించే అవకాశం అనేది ఉంటుంది. సో చాలామంది దీని గురించి ప్రైవసీ సెక్యూరిటీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అసలు మన డేటాని గూగుల్, యాపిల్ లాంటి సంస్థలు ఎందుకు సేకరించాలని చెప్పేసి అంటే, మరి అంత దాని పట్ల కన్సర్న్ ఉంటే గనక మనం ఏం చేయొచ్చు, గూగుల్లో లేకపోతే యూట్యూబ్ ఈ టైప్ ఆఫ్ యాపిల్లో ఇలాంటివన్నీ కూడా వాటి అవన్నీ ఫ్రీ సర్వీసులు ఇస్తున్నాయి కాబట్టి, లేదు నేను నెలకు ఐదు వందలు వెయ్యి రూపాయల అమౌంట్ పే చేసి ఒక పెయిడ్ సర్వీస్కి వెళ్తాను, అది నా డేటాని దొంగిలించకుండాను, కాపీ చేయకుండాను, యాడ్లు చూపించకుండా నేను దానికి వెళ్తాను అనే ఛాయిస్ మీకుంది. అలాంటివి ఎన్నో ప్రోటాన్ మెయిల్ అని చెప్పేసి ఎన్నో రకాల మీ ప్రైవసీ సెక్యూరిటీ కాపాడే సర్వీసెస్ ఎన్నో ఉన్నాయి. అవి మాత్రమే కాదు, రకరకాల విపిఎన్ కనెక్షన్స్ వాడి కావచ్చు, లేకపోతే ప్రత్యేకంగా టార్ బ్రౌజర్ లాంటివి వాడి కావచ్చు, మీ డేటా కాపీ చేయబడకుండా, యాక్సెస్ చేయబడకుండా, వాయిస్ డేటా కానీ, మీ యొక్క బ్రౌజింగ్ హిస్టరీ కానీ, కుకీస్ కానీ ఏమి ట్రాక్ చేయబడకుండా ఒక ప్రత్యేకమైన సర్వీసెస్కి వెళ్ళొచ్చు. అన్ని చాయిస్లు ఉన్నాయి మీకు కావాలంటే. కానీ మనం ఏం చేస్తామంటే, నాకు గూగులే కావాలి, నాకు యూట్యూబే కావాలి, లేకపోతే కనుక నాకు యాపిల్ సిరి పనిచేయాలి, అది పనిచేయాలి, ఇది పనిచేయాలి అని చెప్పేసి అని ఇవి కావాలి, కానీ అవి సేకరించే డేటా మాత్రం సేకరించకూడదు అని చెప్పేసి అని మైండ్ సెట్ అనేది హ్యూమన్ బీయింగ్స్లో ఉంది. అందుకనే యాక్చువల్లీ ఎక్కడైనా మీ డేటాని గూగుల్ వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు, వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారంటే కళ్ళారా ప్రతిరోజు మీరు చూసే దీంట్లో ఒక యూట్యూబ్ వీడియో చూస్తుంటే పది యాడ్లు వస్తాయి. ఆ యాడ్లు చూస్తూ మనం కంటెంట్ చూస్తాం. కంటెంట్ మీద మన దృష్టి ఉంటుంది కాబట్టి యాడ్ల మీద పెద్దగా మనం పట్టించుకోవట్లా. సో కంటెంట్ ఫ్రీగా వచ్చేటప్పుడు మీరు ఒక్క పైసా దేనికి వెచ్చించకుండా కంటెంట్ అనేది వీడియోలు లాంటివి చూస్తూ ఉన్నప్పుడు, మెయిల్ లాంటివి వాడుకుంటూ ఉన్నప్పుడు, సో గూగుల్ లాంటివి ఏం చేస్తాయి అంటే ఏదో ఒక పద్ధతిలో మీకు సమాచారాన్ని సేకరించి మీ ఫోన్లో నుంచి మీ ఇష్టాయిష్టాలు తెలుసుకొని ఆ ఇష్టాయిష్టాలకు తగ్గట్లుగా మీకు ఈ టైప్ ఆఫ్ యాడ్లు చూపిస్తూ ఉంటాయి. దీంట్లో ఎలాంటి అభ్యంతరకరమైనది కానీ లేకపోతే అభద్రతకు గురవ్వాల్సిన అవసరం అనేది లేదు. లేదు నాకు కొద్ది కొద్ది సమాచారం కూడా వద్దనుకుంటే you have choice, వేరే సర్వీసెస్కి వెళ్ళేసి you can change your patterns, you can use other applications. So అంతే తప్పించి భ్రమలు పెంచుకొని అబ్బో ఫోన్ వాడుతుంటే ఏదో అయిపోతుంది, ఎవరో కాపీ చేస్తున్నారు, ఎవరో దొంగతనం చేస్తున్నారు, గూగుల్ వింటుందంట, సో అయ్యో నేను రోజు మాట్లాడుకునేది మా ఇంట్లో మా భార్యతో వినే అంతా కూడా వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పేసి అని పిచ్చి పిచ్చిగా భయపడాల్సిన అవసరం అయితే కనుక లేదు. అండ్ ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ప్రతి సర్వీసు ఈరోజు వర్చువల్గా ఉన్న అన్ని సర్వీసులు కూడా మీ ఫోన్లో ఒక వంద అప్లికేషన్స్ ఇన్స్టాల్ చేసుకుంటే వంద అప్లికేషన్స్ అవి సమాచారాన్ని సేకరిస్తూనే ఉంటాయి. భారీ మొత్తంలో సమాచారాన్ని సేకరిస్తూ ఉంటాయి. వాటి గురించి పెద్దగా ఎవరికి తెలియదు, కానీ బ్యాక్గ్రౌండ్లో అవి కమాండ్ కంట్రోల్ సర్వర్ కనెక్ట్ అయ్యేసి మీ ఫోన్లో ఉండే ఫైల్స్ దగ్గర నుంచి, ఫొటోస్ దగ్గర నుంచి, లొకేషన్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ డేటాని, మెటా డేటా మొత్తాన్ని అవి పంపిస్తూ ఉన్నా కూడా మనం పట్టించుకోవట్లేదు, ఎందుకంటే వాటి మీద మనకు అవగాహన లేదు కాబట్టి. కానీ ఇక్కడ మాత్రం మనం గూగుల్ లాంటివి దొంగలేస్తున్నాయి అది ఇది అనుకుంటున్నాం. గూగుల్ వాయిస్ అసిస్టెంట్ లాంటివి పనిచేయాలంటే కనుక, మీ వాయిస్ కమాండ్స్ పనిచేయాలంటే కనుక సో ఖచ్చితంగా కొంత సమాచారం అవి సేకరిస్తూ ఉంటాయి. వాటిని మీకు మంచి సర్వీస్ ఇవ్వడంతో పాటు కొన్ని రకాలుగా వచ్చేటప్పటికే మార్కెటింగ్ యాడ్లు చూపిస్తూ ఉంటాయి. సో మార్కెటింగ్ యాడ్ల గురించి పెద్ద పట్టించుకోవాల్సిన, భయపడాల్సిన అవసరం అయితే లేదు.